Hi friends, Beeram bulls, Beeram Subrahmanya Shetty గారు. బీరం బుల్స్ అంటే అది ఒక ఫ్యాక్టరీ అండి. మంచి గిత్తలను తీసుకొచ్చి మంచి ఎద్దులుగా తీర్చిదిద్ది సో గొప్ప గొప్ప కంపెనీలకు, గొప్ప గొప్ప వారికి చాలా గొప్ప రేట్లకు అమ్మేటువంటి అదొక ఎద్దులను తయారు చేసే ఒక ఫ్యాక్టరీ అని చెప్పాలి. సో ఎన్నో ఎద్దులు బీరం సుబ్రహ్మణ్య శెట్టి గారి దగ్గర నుంచి చాలామంది దగ్గరికి వెళ్ళి చాలా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాయి. So young and dynamic Ongole జాతి పశు పోషకులు బీరం సుబ్రహ్మణ్య శెట్టి గారు, మిత్రుడు, సోదరుడు. So really great. So మనం గతంలో ఇంటర్వ్యూ చేసాము. సో బీటెక్ చదువుకున్నా కూడా ఈ యొక్క ఎద్దుల పట్ల, పోషణ పట్ల మక్కువతో ఈ ఫీల్డ్లోకి వచ్చి వచ్చినా కూడా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని నిలుపుకున్నాడు. సో పశు పోషణలో, ఎద్దుల తర్ఫీదులో, ఎద్దులను తయారు చేయడంలో వారి యొక్క డ్రైవింగ్ టీము, వారి యొక్క సారథులు సో అంతా కలిసి మంచి మంచి ఎద్దుల్ని తీర్చిదిద్దుతున్నారు. So it's really very great and nice. Y S R party Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి కోర్టులో మన సుబ్రహ్మణ్య రెడ్డి గారిని పరిచయం చేస్తూ నేను వారికి అదే చెప్పాను. బీరం బుల్స్, బీరం సుబ్రహ్మణ్య రెడ్డి గారు అంటే ఒక కంపెనీ, ఒక ఎద్దులను తయారు చేసే ఫ్యాక్టరీ అని పరిచయం చేశాను వారికి. సో నిజంగా really great. So my heartly congratulations my dear brother Subbu. So ఇలాగే మీరు మంచి మంచి ఎద్దులను తయారు చేసి సో మంచి పశు పోషకులుగా మరిన్ని శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.
Law and order హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ వారి
కూర్చోండి.
గౌరవ పెద్దలు, దర్శి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులైనటువంటి గౌరవ పెద్దలు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి కూడా జత యజమానికి శాల్వాతో సన్మానించి మొమెంటోను అందజేసి ఒక క్యాన్ కూడా జత జతకు కూడా అందజేయడం జరుగుతుందండి. జత జతకు కూడా
మండల కన్వీనర్ సెలవు.
ఒకరు ఏర్పాటు చేసుకోండి. జత వచ్చేలోపు శాల్వా, మెమెంటో, ఆ క్యాన్ కూడా
విధంగా అలా ఇక్కడ లేడీస్ కేటాయించడం జరిగింది.
కూడా అందజేసుకోవాలి.
ఇక్కడ బ్యారికేడ్ లో దీంట్లో ఉన్న వారంతా జెంట్స్, మగవారంతా ఉన్నటువంటి
అన్నా భయ్యా, మీరు అక్కడి నుంచి లేండి. వీళ్ళు ఆడపడుచులు కానీ చెప్తూనే ఉన్నా, మళ్ళా మీరు కుర్చీలలో నిలబడుకో, అక్కడికి పోయి కూర్చోకండి, కూర్చోకండి, పోతారు పోండి. ఆడపడుచులు కానీ చెప్పాం వాడరా.
గౌరవనీయ సన్మానం జరుగుతుంది.
గౌరవనీయులు దర్శి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులైనటువంటి బూచేపల్లి డాక్టర్ శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జత యజమానికి శాలువాతో సన్మానించడం జరుగుతుంది.
గౌరవ.
మొమెంటో అలాగే వారి తరఫున అందజేస్తున్నటువంటి ఒక క్యాన్ కూడా అందజేయడం జరిగింది. ఒకసారి చప్పట్లు కొట్టాలి.